you <laughs> ప్రమాదంలో సుమారు ఎనిమిది మంది మాసూని వాసాగా అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం రోజు ఇక్కడ దురదృష్టకరణ సంఘటన ఒక ఫైర్ వర్క్స్ విజయలక్ష్మి గణేష్ ఫైర్ వర్క్స్ అని పేరిట ఇక్కడ సుమారుగా ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ ఫైర్ వర్క్స్ నడుస్తున్నాయి ఇది ట్వంటీ సిక్స్ వరకు కూడా లైసెన్స్ కూడా ఉంది వాళ్ళు అన్ని ప్రికాషన్స్ కూడా తీసుకుంటున్నట్టుగా కూడా ధృవీకరణ పత్రాలు కూడా ఉన్నాయి అయితే ఇక్కడ ఎందుకు యాక్సిడెంట్ జరిగింది అన్నదైతే ప్రాథమిక విచారణ ప్రకారం వాళ్ళు ఏదైతే ఫైర్ వర్క్ చేస్తున్నప్పుడు కొంచెం ఓవర్లోడెడ్ మందు ఏదైతే ఉందో మెడిసిన్ ఉందో అది కొంచెం ఎక్కువ ప్రెజర్ పెట్టి చేయటం వల్ల జరిగింది అన్నది ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు ఉన్న విషయం చెప్తున్న సందర్భం అది ఇక్కడ ఎటువంటి అంటే ఇన్ ఇంటెన్షన్గా జరిగిందే కానీ అటువంటిది ఎటువంటి పరిస్థితి కూడా కనిపించలేదు అన్నది ప్రాథమిక విచారణ ప్రకారం జరిగింది దానికి సంబంధించి క్లూస్ టీం కూడా వచ్చారు ఒకసారి అంతా కూడా విడిపేర్ చేయడానికి అట్ ద సేమ్ టైం ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు వాళ్ళు వర్క్ చేస్తున్నారు ఈరోజు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే గా మాకు ఫైర్ ఇంజన్స్ ఉన్న వాళ్ళని కూడా రావిగవంతో నుంచి చోడవరం నుంచి నసీపట్న నుంచి అదేవిధంగా నక్కపల్లి నుంచి గా ఇక్కడికి పంపించడం ఇక్కడికి పంపించిన తర్వాత గా వాళ్ళు కూడా రెస్క్యూ ఆపరేషన్స్ చేయడం కూడా జరిగింది అరౌండ్ త్రీ యూనిట్స్ లాగా ఇక్కడంత బ్లాస్ట్ జరిగింది ఇక్కడ అంటే ఇక్కడ చూసిన సంఘటన చూసిన తర్వాత కూడా ప్రమాదం ఎంత భారీ ప్రమాదం జరిగిందో ఇక్కడ సంఘటన చూస్తే మనకు అందరికీ కూడా అర్థమవుతుంది సుమారుగా ఎనిమిది మంది ఎనిమిది మందిలోని కూడా ఒక ఐదుగురు కైలాసపట్నం వాసులు అందులోని ఒక ఇద్దరు లేడీస్ కూడా మహిళలు కూడా చనిపోవడం జరిగిందండి ఒక మనోహరం ఒక ఆయనకి ఇంకా డీటెయిల్స్ ఇంకా ఫుల్ ఫిలిస్ట్గా ఇంకా ఉంది ఇందులోని రా చౌడవాడ నుంచి ఒకరు అదేవిధంగా రాజ్పేట నుంచి గ్రామం నుంచి కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారు చాలా దురదృష్టకరమైన సంఘటన ఈరోజు యాక్చువల్గా ఫైర్ డిపార్ట్మెంట్ ఫైర్కి సంబంధించి ఏదైనా యాక్సిడెంట్ జరిగితే యాక్సిడెంట్ పరంగా మనం ఒక బయలు యాక్చువల్లీ ఎప్పుడు కూడా ఎక్స్ప్రేషన్ చేస్తాం కానీ ఇప్పుడు అది కాకుండా ఇప్పుడు కంపెనీస్ నుంచి లేకపోతే ఎవరో వస్తారు కంపెనీ వాళ్ళు చేస్తారు అనడానికి ఈ కంపెనీ సంగతి కూడా అందరికీ కూడా తెలుసు ఇది కూడా చాలా దురదృష్టకర సంఘటన అన్ఫార్చునేట్లీ జరిగిన సంఘటన ఇప్పుడు ఎంపీ గారు మేము అందరం కూడా సేమ్ గారితో అందరితో ఇప్పుడు డిస్కస్ చేసాము అదేవిధంగా గౌరవ డిప్యూటీ సీఎం గారు కూడా ఈ సంఘటన మీద ఆరా తీయడం జరిగింది ఎన్టీఎస్ ఆరా తీయడం జరిగింది నారా లోకేష్ బాబు గారు కూడా ఇందులో ఏం జరిగింది అనేది ఆరా తీసి వాళ్ళ సానుభూతిని కూడా వ్యక్తం చేయడం జరిగింది వాళ్ళ విచారం వ్యక్తం చేయడం జరిగింది ఇప్పుడు గవర్నమెంట్ నుంచి కూడా ప్రతి కుటుంబానికి కూడా పదిహేను లక్షల రూపాయలు అంటే రెగ్యులర్గా ఇచ్చేదానికన్నా ఒక త్రీ టైమ్స్ ఎక్స్ట్రా పదిహేను లక్షల రూపాయలు ఈరోజు ఎక్స్ప్రెషర్ ఇవ్వడానికి కూడా గవర్నమెంట్ సిద్ధిపారు మొత్తం దీంట్లో ఎంత మంది పని చేస్తున్నారండి యాక్చువల్ గా నేను ఇక్కడ చాలా మంది ఇక్కడ ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు ఈ రోజు ఆబ్సెంట్ అయిన వాళ్ళు ఇక్కడికి వచ్చారు మాట్లాడడానికి వాళ్ళతో నేను మాట్లాడితే ప్రతి రోజు కంపల్సరీగా పదిహేను మంది వర్క్ చేస్తారంట